Hi, welcome to View Point. మిత్రులారా, Kiran TV ప్రజాయాత్రలో భాగంగా నేను ఈ కాకినాడ జిల్లాలో పర్యటిస్తూ ఉన్నాను. దయచేసి Kiran TV ప్రజాయాత్రకు మద్దతుగా నిలవండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంతగా నా వీడియోల్ని లైక్ చేయండి, కామెంట్లు చేయండి. తద్వారా మరింత వీడియోకి బూస్టప్ వస్తుంది, మరింత మందికి షేర్ కూడా చేయండి. ఎందుకంటే వ్యూస్ వస్తున్నాయి కానీ ఎక్కువ మంది సబ్స్క్రిప్షన్స్ రావడం లేదు. ఎక్కువ సబ్స్క్రిప్షన్స్ రావాల్సిన అవసరం కూడా ఉన్నది. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి వీడియో వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ మందికి ప్రతి వీడియో కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంది. దయచేసి మీరు ఆ రకంగా ఈ Kiran TV ప్రజాయాత్రను దీవించాలని కోరుకుంటున్నా. ఇక సబ్జెక్ట్లోకి వస్తే, ముఖ్యంగా pawan kalyan ఓడించడానికి భారీ కుట్ర జరుగుతోంది. ఈ అంశం నేను గతంలో కూడా Kiran TV లో మాట్లాడడం జరిగింది. pawan kalyan ఓడించడానికి ముప్పేట దాడికి ప్రణాళిక రచించారు. ఒకవైపు మిథున్ రెడ్డి, మరోవైపు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళు కాక మళ్ళీ ముద్రగడ, దాడిశెట్టి రాజా, కన్నబాబు, ఇలాగా ముప్పేట దాడి ఆయన మీద జరుగుతుంది. ఇవి కాకుండా ఆయన సింబల్ తోటి జ జాతీయ జనసేన పార్టీ అనేది ఒకటి, ఇతరితర పార్టీలు ఒకటి, అవన్నీ కూడా జనసేన గాజు గ్లాసును పోలి ఉండే గుర్తులతోటి కూడా బరిలో దిగుతున్నారు. సో ఎన్ని రకాలుగా ప్రత్యక్షంగా వైసీపీ దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తోంది, పరోక్షంగా దెబ్బ కొట్టేందుకు కూడా రకరకాల ప్రయత్నాలు వైసీపీ చేస్తోంది. అయితే ఇప్పుడు తాజాగా వైసీపీ కుట్ర కోణం మరొకటి బయటపడింది. వైసీపీ ఒక ట్రక్కులో నకిలీ ఈవీఎంలు తరలిస్తూ పట్టుబడ్డది వైసీపీ వెహికల్. అందులో ఎలక్ట్రానిక్ ఈవీఎంలు ఉన్నాయి, డమ్మీ ఈవీఎంలు అని చెబుతున్నారు. మరి ఇలాంటి డమ్మీ ఈవీఎంలు ఎందుకు తీసుకెళ్తున్నారు? ఇందులో ఈ పట్టుబడ్డ లారీలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఫోటోలతో టోపీలు, కండువాలు, బొట్టు బిళ్ళలు, స్టిక్కర్లు, రకరకాల అంశాలు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సామాన్ సామాగ్రి కూడా ఉన్నది. ఈ ఈవీఎంలతో పాటు అవి కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పోలీసులు ఫ్లయింగ్ స్క్వాడ్ దీన్ని పట్టుకుంది. పట్టుకొని ఎలక్షన్ అధికారులకు కూడా కంప్లైంట్ చేసింది. అయితే ఇక్కడ కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి వర్మ గారు దీని మీద స్పష్టంగా కొన్ని ఆరోపణలు చేశారు. ఆరోపణలు ఏంటంటే, అసలు నకిలీ ఈవీఎంలు తరలించాల్సిన అవసరం ఏమొచ్చింది, అలాగే వాటిల్లో పూర్తి స్థాయిలో వెహికల్ నిండకుండా కొన్ని మాత్రం వేసుకుని లారీ ఎందుకు వెళ్తోంది అంటే ఇందులో డబ్బు పట్టుబడింది, కానీ పోలీసులు డబ్బును దాచేసి కేవలం ఈ సామాగ్రి చూపిస్తున్నారు అనేది ఆయన చేస్తున్న ప్రధానమైన ఆరోపణ. డెఫినెట్గా ఇందులో చాలా వాస్తవం, వందకు వంద శాతం వాస్తవం ఉండొచ్చు. ఇలాగ ఒక లారీని పట్టుబడేలా చేసి దీని వెనక పది లారీలు వెళ్ళాయనేది కూడా మరొక ఆరోపణ.
దాదాపుగా డబ్బు సంచులు ప్రతి ఇంటికి చేరుస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా చోట్ల స్టార్ట్ అయిపోయింది. కొన్ని చోట్ల గ్రైండర్లు ఇస్తున్నారు, కొన్ని చోట్ల మిక్సీలు ఇస్తున్నారు, కొన్ని చోట్ల చీరలు పంపిణీ చేస్తున్నారు. ఇట్లా రకరకాల చోట్ల రకరకాల ప్రలోభాలకు ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు పాల్పడుతూనే ఉన్నారు. అయితే పిఠాపురంలో దీనికి భిన్నంగా ఇంటికి లక్ష రూపాయలు మస్ట్ అండ్ should చేర్చేలాగా ప్రణాళిక సిద్ధం చేశారు. అందులో భాగంగానే ఈ డబ్బు వ్యాన్లను దారి మళ్లించడానికి, పోలీసులు కన్ను కప్ప కప్పడానికి, ముఖ్యంగా ఫ్లయింగ్ స్క్వాడ్ లేకపోతే ఎలక్షన్ అధికారులు కన్ను కప్పడానికి ప్రధానంగా ఒక డమ్మీ వ్యాన్ని దొరికేలా చేసి మిగతా వ్యాన్లు వేరే రూట్ నుంచి పారిపోయాయని చెప్పేసి ప్రధానంగా చెప్తున్నారు. అయితే పట్టుకున్న వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇది దాడిశెట్టి రాజా గారికి మంత్రి గారు పంపించారు ఈ సామాగ్రి అంతా అని చెప్తున్నారు. మరి ఈవీఎంలతో ఏం చేసుకుంటారు? ఈవీఎంలు ప్రాక్టీస్ చేయిస్తారా, లేకపోతే నకిలీ ఈవీఎంలను కూడా రేపు పొద్దున ఎలక్షన్లో కూడా ఆ ఒరిజినల్ ఈవీఎంలు తీసేసి నకిలీ ఈవీఎంలు పెడతారా? ఏం జరుగుతుంది, ఎలాంటి కుట్ర జరుగుతుంది అనేది ఇక్కడ పెద్ద ఆలోచనకు, చర్చకు తావిస్తోంది. మరి ఏం జరుగుతుంది నిజంగా? వీటిని వీటిని ఈ గుట్టు, ఈ కుట్రను రట్టు చేయటానికి ఏ రకంగా ప్రభుత్వాలు ప్రయత్నం చే ఏ రకంగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు కృషి చేస్తాయో చూడాలి. ఇప్పటికైతే ఒకటి ఫ్లయింగ్ స్క్వాడ్ పట్టుకుంది. ఇలాంటి కుట్రలు, కుతంత్రాలు రాబోయే రోజుల్లో మరిన్ని జరిగే అవకాశం కూడా ఉంది.